ఏమండి, జగన్ గారికి మళ్ళీ అధికారంలోకి రావాలని ఉందంటారా? ఆయనకి బహుశా ఇంకా ఆలోచన లేదేమో. ఇంకా మనకెందుకు రాజకీయాలు, మనకెవరో ఓటేయరని ఏమన్నా ఆయన ఫిక్స్ అయిపోయాడేమో అనిపిస్తుంది. సాధారణంగా మళ్ళీ మళ్ళీ అధికారంలోకి రావాలి, మళ్ళీ మళ్ళీ ఈ రాష్ట్రం ముఖ్యమంత్రిగా ఉండాలి అనుకునే వాళ్ళు వాళ్ళ థింకింగు, వాళ్ళ యాటిట్యూడు, వాళ్ళ ప్రసంగం తీరు డిఫరెంట్గా ఉంటుంది. అంటే ప్రజల్లో ఒక సానుభూతి తెచ్చుకునే విధంగా, ప్రజలను ఆకట్టుకునే విధంగా, ప్రతిపక్షం అంటే ప్రతిపక్షం కాదు విపక్ష నాయకుడు కాబట్టి మ్యాక్సిమం ప్రజల నుంచి సానుభూతి పొందే రీతిలో మాట్లాడతారు ఎవరైనా సరే. ఇప్పటిదాకా ఆంధ్ర రాష్ట్ర రాజకీయ చరిత్రలో మనం చూసినటువంటి ప్రతిపక్ష నాయకులు ఎన్టీఆర్ కానించి, దివంగత రాజశేఖర రెడ్డి గారు కానించి, చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఆ సానుభూతి కోసం ప్రయత్నం చేస్తారు, తగ్గి తగ్గి మాట్లాడతారు, వంగి వంగి మాట్లాడతారు. అధికారంలో లేనప్పుడు, అధికారాన్ని కోల్పోయిన కొత్తలో. అయితే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నాకు అది కనపట్టలేదు. ఆయన నిన్న satthenapalli వెళ్ళాడు. ఇక్కడ నాగమల్లేశ్వరరావు అని చెప్పేసి ఒక వైసీపీ నాయకుడు పాపం ఈ బెట్టింగ్ యాప్ల్లో పడిపోయి ఆత్మహత్య చేసుకున్నాడు 1 year back. ఇప్పుడు ఖాళీ కుదిరింది జగన్ గారికి. ఆయన ఉండేది satthenapalli నియోజకవర్గంలో రెంటపాళ్ల అనే గ్రామం. ఆ గ్రామంలో అతని విగ్రహం ఏదో ఆవిష్కరణకి వచ్చాడు. అంటే అతను వచ్చిన ఉద్దేశం ఏంటంటే, అతను ఏదో బెట్టింగ్ యాప్లో ఆత్మహత్య చేసుకున్నాడు, దానికి ఆ ఆత్మహత్యకి కూటమి ప్రభుత్వానికి లింక్ పెట్టి ఏదో రెడ్ బుక్ రాజకీయం అని ఏదో ప్రసంగిస్తూ, ఓకే ఒక విపక్ష నాయకుడిగా కోడి గుడ్డెట్టకపోతే దీనికి అధికార పార్టీ కారణం అని చెప్పడం అది ఒక రాజకీయ ఎత్తుగడవచ్చు, లేకపోతే ఇంకోటి అవచ్చు, ట్రిక్ అనుకోవచ్చు, రకరకాలు అనుకోవచ్చు. అక్కడ దాకా బాగానే ఉంది. కానీ సీన్ కట్ చేస్తే ఇతను ఒరిజినాలిటీ బయటకు వచ్చేసింది. ఇతను ఏమంటాడు, నేను అధికారంలోకి వస్తే మీ భరతం పడతాను, మీ పోలీసుల సంగతి చూసేస్తాను, మిమ్మల్ని అలా చేస్తాను, కమ్మ వాళ్ళని కూడా వేధించేస్తున్నారు, రెడ్డిలు వేధించేస్తున్నారు, పోసాని మురళీకృష్ణ ఇటువంటి వ్యక్తుల మీద మీరు తప్పుడు కేసులు పెట్టారు. తప్పుడు కేసులా? పోసాని మురళీకృష్ణ మీద పెట్టిన తప్పుడు కేసు ఎలాగైంది? అతను వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎంత వల్గర్గా మాట్లాడాడు, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఎంత దారుణంగా తిట్టాడు అతను.
మరి నోరు ఉంది కదా అని చెప్పేసి, అధికారం ఉంది కదా అని చెప్పేసి ఇష్టాసారంగా తిట్టేస్తుంటే ఆ కేసు పెడితే తప్పుడు కేసా? మరి మీరు పెట్టిందే కేసు స్కిల్ డెవలప్మెంట్ అది తప్పుడు కేసే కదా. చంటి కుర్రోడు చెప్పేస్తాడు తప్పుడు కేసు అని. దాంతో పోల్చుకుంటే ఇవన్నీ ఎంత సక్రమైన కేసులు వీళ్ళు పెడుతున్నాయి. కొడాలి నానిని అరెస్ట్ చేసినా, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేసినా, వల్లభనేని వంశీని అరెస్ట్ చేసినా, పోసాని మురళీకృష్ణ అరెస్ట్ చేసినా, వాళ్ళ వీడియోలు చూస్తే మనకు అర్థమైపోద్ది వీళ్ళు ఎంత దారుణంగా ప్రవర్తించారు అప్పుడు అనేది. ఆ తప్పుడు కేసు కాదే అది. సో దీనికి కులాల పేరు ఎత్తుకుంటూ, రెడ్డి కమ్మ అంటూ కులాల పేరు ఎత్తుకుంటూ నేను అధికారంలోకి వస్తే అంతు చూస్తానని చెప్పేసి ఒక హెచ్చరిక. అంటే ప్రజల్లో ఒక భయభ్రాంతులు, అయ్యి బాబోయ్ ఇతను మళ్ళీ రాజకీయాల్లో అధికారంలోకి వస్తే వీళ్ళందరినీ చూస్తా అంటే ఇంక ఈ వచ్చే 5 ఏళ్ళు, ఈ అధికారంలో ఉండే 5 ఏళ్ళు ఈ కక్ష సాధింపు మీదే. ఆల్రెడీ మొన్న ఒక 5 ఏళ్ళు కక్ష సాధింపు కేటాయించాడు. మళ్ళీ అధికారం వస్తే ఆ 5 ఏళ్ళు కూడా ఈ కక్ష సాధింపుకే కేటాయించేస్తాడు అనేది ఒక క్లారిటీ ప్రజలకు వచ్చేసింది. నిజంగా అతను అంత కక్ష మీద ఉన్నాడు, ప్రజల మీద కక్ష మీద ఉన్నాడు అతను. సాధారణంగా కక్ష ఒక రాజకీయ నాయకుడు దేని మీద పెట్టుకుంటాడు? దేని మీద పెట్టుకుంటాడు? తప్పుడు పనులు చేసే వ్యక్తుల మీద కక్ష పెట్టుకుంటాడు, వ్యవస్థను తప్పు పట్టించే వాళ్ళ మీద కక్ష పెట్టుకుంటాడు, అవినీతి చేసే వ్యక్తుల మీద, అవినీతి చేసే పెద్ద పెద్ద ఆఫీసర్ల మీద కక్ష పెట్టుకుంటాడు. ఇతను ప్రజల మీద పెట్టేసుకున్నాడు కక్ష. అంటే నేను బటన్ నొక్కి డబ్బులు వేసాను అయినా నాకు ఓట్లు లేదన్న బాధ మరి ఏంటో తెలియదు. ఆ కక్షతో ఇతను ఏమంటున్నాడు, నేను అధికారంలోకి వస్తే నేను అలా చేస్తాను, ఇలా చేస్తాను, వీళ్ళు ఇలా చేశారు, వీళ్ళు ఏం చేశారు, వీళ్ళు పెట్టి అన్నీ సక్రమైన కేసులే, ప్రతి కేసుకి ఆధారం ఉంది. ఇతను అధికారంలోకి వస్తే వాళ్ళు తాట తీసేస్తాను అంటున్నాడు. అంటే జనానికి బెదిరించేస్తున్నాడు, జనం భయపడిపోతున్నారు. ఇతని ప్రసంగాలు చూసి జనం అయ్యి బాబోయ్ ఇదే జగన్ అంటే ఇదా, జగన్ అంటే ఇలా ఇలా ఉంటుందా, ఇతనిలో ఈ కోణమా, అసలైన కోణం ఇదా అని చెప్పేసి భయపడిపోతున్నారు. అది ఈ నేపథ్యంలో మరి ఇతనికి నాకు అర్థమవుతుంది ఏంటంటే జగన్ క్లారిటీగానే ఉన్నాడండి. జగన్ ఏమి మతి స్థిమితం లేకుండా లేదా విచక్షణ కోల్పోతే ఏమి మాట్లాడతలేదు. అతను చాలా క్లారిటీగా మాట్లాడుతున్నాడు. అతనికి తెలుసు అధికారం మళ్ళీ రాదు. 2019 నుంచి 2024 దాకా నా జీవితంలో స్వర్ణయుగం, అదే అధికారం, మళ్ళీ నాకు అధికారం రాదు అనేసి అతను మనసులో ఏదైతే భావాలు ఉన్నాయో ఆ భావాలన్నీ కూడా కక్కి పాడేస్తున్నాడు. దీంతో జనంలో ఎక్కడలేని భయం పట్టేసుకుంది. Thank you.